హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే ఫుల్ పనిలో ఉండి నిన్న వీడియో పోస్ట్ చేయలేదు. చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో లాంగ్ అండ్ షార్ట్ వీడియోస్ కూడా పోస్ట్ చేశాను కదా, చెదమందు కొట్టించాము ఇంట్లో అని చెప్పి. నిజం చెప్పాలంటే త్రీ డేస్ కంటిన్యూస్గా పనులు, బాగా బాడీ అంతా వీక్ అయిపోయినట్టు అలా అయిపోయిందనమాట. అందుకని చెప్పేసి నిన్నైతే వీడియో పోస్ట్ చేయలేదు. వీడియోస్ షూట్ చేశాను కానీ పోస్ట్ చేయలేదన్నమాట. ఇదిగో ఇది సాయంత్రం అండి, అంటే సోమవారం సాయంత్రం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను ఆల్మోస్ట్ టైం ఏడు ఏడు పావు అలా అయ్యి ఉంటుంది. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సర్దుకుందాము, ఇప్పుడు కనుక ఇలా సర్దుకోలేదనుకోండి ఇది ఒక వారం రోజులు టైం పట్టేస్తుంది అని చెప్పి ఇంకా సర్దడం మొదలుపెట్టాను అనమాట. తను ఏం చెప్పారంటే స్మెల్ అయితే అసలు రాలేదు, ఇది స్మెల్ రాదు, ఆస్తమా పేషెంట్స్కి ఎవరైనా క్యారింగ్ ఉన్న వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉన్నా కానీ ఈ మందు ఈజీగా కొట్టించుకోవచ్చు అని చెప్పేసి చెప్పారనమాట. ఇంకా బట్టలు అయితే నెక్స్ట్ డే పెట్టుకోమన్నారు బీరువాల్లో. సో బట్టలు నెక్స్ట్ డే పెట్టుకున్నా కానీ వంటగదినైతే క్లీన్గా సర్దేసుకుందాము అని చెప్పి ఫస్ట్ అయితే ఇంకా దులపడం మొదలు పెట్టాను. ఇంకా ఇవన్నీ చెయ్యాలి కదా, తప్పదు. మోరోవర్ సొంత ఇల్లు అని అన్నాక కొంచెం ఎక్కువ చేసుకుంటాం కదండి. నన్ను చాలామంది అడుగుతారు మీది సొంత ఇల్లా అని చెప్పి. అవునండి మాది సొంత ఇల్లే, అందుకని చెప్పేసి ఇన్ని తంటాలు పడుతున్నాను అనమాట. ఎక్కడ ఏదొచ్చినా ఏమున్నా అన్నీ నేను అలా చూస్తూనే ఉంటాను అనమాట. మోరోవర్ నేను ఎప్పుడూ CLEANING చేసుకుంటానే ఉంటాను, ఏంటో నాకు అది అలా అలవాటు అయిపోయింది. ఇంకా ఫస్ట్ అయితే దులిపేస్తున్నాను. బూజుకర్ర యాక్చువల్గా లాస్ట్ ఇయర్ జాన్యువరి అంటే మనం పెద్ద పండుగ ఉంటుంది కదా, పెద్ద పండగకి నేను బేసిక్గా ఇలాంటి క్లీనింగ్స్ అన్నీ చేస్తూ ఉంటాను. కాకపోతే Saturday Sunday two days complete చేసేస్తా. ఈసారి త్రీ డేస్ పట్టిందనమాట నాకు క్లీన్ చేసుకోవడానికి. ఇంగో పెద్ద కర్ర, దులుపు కర్ర పెద్ద పండగప్పుడు తెప్పించానని అన్నాను కదా, ఇదైతే కొంచెం మంచిగా పనిచేస్తుంది. బాల్కనీలు కారిడార్లు అన్నీ డస్టింగ్ చేసేసాను ఈసారి అయితే, మొత్తం అన్నీ దులిపేశాను అనమాట. మనకి దొరికిందే సందు కదా, లీవ్లో కూడా ఉన్నాము. చాలా అంటే చాలా టయర్డ్ అయిపోయానండి నిజం చెప్పాలంటే. ఇంకా ఫస్ట్ అయితే బూజుకర్రతో మొత్తం అంతా దులిపేసిన తర్వాత నేను కొన్ని రిగ్రెట్స్ ఉంటాయి నాకు, ఈ ఇంట్లో ఎందుకు ఇలా చేపించుకోలేదు, ఎందుకు అలా చేపించుకోలేదు అని అనుకుంటాను. అందులో ఫస్ట్ పార్ట్ అయితే కిచెన్ పైన కిచెన్ కాదు, మాది ఓపెన్ కిచెన్ కదా, షెల్ఫ్స్ పైన ఇక్కడ బీరువాలు ఎందుకు పెట్టించలేదా అని ఫీల్ అవుతాను నేను. ఆ బీరువాలు పెట్టించుండుంటే కనుక ఇక్కడ దుమ్ము పట్టదు అని నా ఫీలింగ్ అనమాట. ఎందుకంటే ఇది ఎప్పటికప్పుడు ఇది ఇలా నేను తుడుస్తూనే ఉంటాను తెలుసండి. ఇలా తుడిసిన రోజున అసలు ఆ ఆర్చ్ మీద దుమ్ము పడుతుందండి, మామూలుగా పట్టదు దుమ్ము అయితే. అసలు ఎందుకు ఇలా పెట్టించుకోలేదా అని ఫీల్ అవుతాను అనమాట. పైన బీరువాలు క్లోజ్డ్ బీరువాలు పెట్టించేసుకుంటే బాగుండేది అని అనిపిస్తుంది. ఇది ఫస్ట్ రిగ్రెట్ నాకు, మా ఇంట్లో వుడ్ వర్క్ చేయించినప్పుడు ఇది ఎందుకు చేయించుకోలేదా అని ఫీల్ అవుతాను. యాక్చువల్గా ఇది Paint brush. Paint వేసినప్పుడు ఇంట్లో ఈ బ్రష్, రెండు బ్రష్లు ఒక రోలరు, అది మనకు వదిలేసి వెళ్ళిపోయారనమాట. సో ఈ Paint brush నాకైతే చాలా బాగా పనిచేసిందండి. ఎక్కడ ఉన్నా కానీ మట్టి అంటే మనం చదమందులు అంతా కొట్టారు కదా, కొంచెం మట్టి కానివ్వండి, ఇటుక పొడుము ఇలాంటిదంతా ఉంది కదా, ఆ ఇటుక పొడుము ఇవన్నీ కూడా ఈ బ్రష్తో తీస్తుంటుంటే ఈజీగా వచ్చేస్తుంది. మనం నేను ఎప్పుడు క్లాత్స్ పెట్టి తుడుస్తూ ఉంటాను, గుడ్డలతో తీసిన దానికంటే ఈ బ్రష్తో అయితే మంచిగా వస్తుందని చెప్పి ట్రై చేశాను ఫస్ట్, మంచిగా వచ్చింది. ఇంక అన్ని బీరువాల్లోనూ ఇదే వాడేసాను అనమాట. మొత్తం బూజులతో సహా దీంతోనే తుడిచేసాను. ఫస్ట్ అయితే బ్రష్తో మొత్తం రెండు బీరువాలు క్లీన్గా తుడిచేసాను అనమాట. కింద దాంట్లో ఏంటంటే చిల్లులు పెట్టారు కదా, చిల్లులు పెట్టిన దానికి ఇంకా ఎక్కువ ఇది ఉంది, ఏమంటారు ఇటుకు పొడవు ఎక్కువ ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి చాట లోపలికి పెట్టి ఎత్తుతున్నాను అనమాట. అది కింద మనకి వుడ్ వర్క్ చేశారు కదా, బయటికి రాదు, వచ్చే ఛాన్స్ లేదనమాట. అందుకని చెప్పేసి అందులో చాట పెట్టి ఎత్తుతున్నాను. బీరువాలన్నీ కూడా మా ఇంట్లో ఏంటంటే సిమెంట్తో చేసినవే అనమాట. అదే చెక్కతో చేసినవి అయితే నాకు తెలిసి ఇంకా నేను అసలు పడుకోకపోదునేమో, ఎందుకంటే చెక్కకి అంతా బూజు పడుతుంది. అదేనండి మైనస్ పాయింట్. ఇప్పుడు ఫైబరు, అలూమినియము ఇలా వచ్చినాయి అంట. నెక్స్ట్ టైం ఇంకా తీసేయాలి, తీసేసే పరిస్థితి వచ్చింది, లేదు వేరే ఇల్లు ఏమన్నా కొనుక్కుంటే అందులో వుడ్ వర్క్ చేపించుకోవాలి అని అనుకుంటే ఓన్లీ అలూమినియం కానీ ఫైబర్ది కానీ ఈ రెండుట్లో ఏదో ఒకటి మట్టుకే చేపించాలని డిసైడ్ అయ్యాను. ఈ ఇంట్లో కూడా అంతే, ఏదన్నా పోతే కనుక ఇంకా అలూమినియం are ఫైబర్కి వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యామన్నమాట. అదైతే కొంచెం కాస్ట్లీ ఉన్న పర్మనెంట్గా ఉండిపోతుంది. ఈ వుడ్ వర్క్ ఈ చెక్క అనుకోండి చెదలు పట్టేది ఉంటుంది, ఊరికే చెదల మందులు కొట్టించాలి. రోజు చూడండి, ఈరోజు త్రీ డేస్ కష్టపడ్డాను నేను. సో ఇంకా బ్రష్తో క్లీన్గా చేసేసిన తర్వాత మళ్ళీ క్లాత్తో ఒకసారి నీట్గా తుడుస్తున్నాను అనమాట షెల్ఫ్స్ అన్నీ కూడా. ఎందుకంటే ఈ షెల్ఫ్స్లో మనం కిచెన్వి అన్నీ, కిచెన్కి సంబంధించిన సామాన్లన్నీ ఇక్కడ పెడతాను. ఇంకొకటి ఏంటంటే ఆ బ్రష్తో తుడిచినా కానీ సాటిస్ఫాక్షన్ కోసం నేను మళ్ళీ గుడ్డతో తుడుస్తున్నాను అనమాట.
నేను చేసిందే చేసి చేసిందే చేసి చేస్తూ ఉంటాను. బేసిక్గా అమ్మ ఉండుంటే కనుక నాకు తెలిసి తిట్టేది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అంతగానం ఎందుకు చేస్తాను, నాకు ఇప్పుడు కూడా చాలామంది చెప్తారు, ఏజ్ పెరిగే కొద్దీ నీకు ఇలాంటి శుభ్రత ఎక్కువ ఉంటే ప్రాబ్లం అవుతుంది, నీకే ఎముకలు అరిగిపోతాయి అని చెప్తారు. కానీ ఏంటో నాకు ఇలా అలవాటయింది. కొంచెం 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 ఇప్పుడిప్పుడే తగ్గిస్తున్నాను. ఇదివరకు ఇంకా ఎక్కువ ఉండేది. ఏజ్ పెరిగే కొద్దీ అబ్బా చేద్దాంలే చూద్దాంలే అని అనిపిస్తుంది. మోరోవర్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడిప్పుడు కొంచెం ఏంటో కళ్ళు కూడా సరిగ్గా కనిపించట్లేదు, చీకటి అయిపోయింది కదా, దుమ్ము ఉన్నా కానీ కనిపించట్లేదు అనమాట నాకు. కొంచెం కొంచెం ఒకసారి కళ్ళు కూడా చూపించుకోవాలి. సో మొత్తం ఇదంతా క్లీన్గా చేసేసిన తర్వాత నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే, మా పాత కంపెనీలో నేను మొన్న కూడా మీకు చెప్పాను ఈ మాట, పాత కంపెనీ మారినప్పుడు ఆ కంపెనీలో కొన్ని ప్లాస్టిక్ బ్యానర్స్ ఉంటాయి కదా, అవి ఇచ్చారనమాట. సో ఆ బ్యానర్స్ని నేను బీరువాల్లోకి సెట్ చేసుకున్నాను అనమాట. నేను ఇవి పెట్టబట్టి ఆల్రెడీ ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ దాటేసింది అనుకుంటా. Two thousand nineteen February March ఆ టైంలో అనుకుంటా నేను ఇవి పెట్టాను. ఇప్పుడు ఇప్పుడు కూడా నేను ఇవే వాడతాను. యాక్చువల్గా నాకు తిన చెప్పింది కూడా చెద శ్రీకాంత్ చెప్పింది కూడా అదే అనమాట. మనము షెల్ఫ్స్లో ఎస్పెషల్లీ సిమెంట్ ఉన్న గట్టు షెల్ఫ్స్లో పేపర్ వేస్తే గనక పేపర్స్కి పేపర్స్తో పాటు చెద వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయంట. ఇంకా అందుకని చెప్పి ఆ మాట గుర్తుపెట్టుకొని ఇంకా ఇది దొరికింది కొనక్కర్లేదు కదా, ఫ్రీగా వచ్చింది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇవన్నీ షెల్ఫ్స్లో అన్ని షెల్ఫ్స్ బీరువాల్లో, బట్టలున్న బీరువాల్లో, కిచెన్లో, ఇక్కడ చిన్న బెడ్రూమ్లో అన్నిట్లోనూ ఇదే వేసేసాను అనమాట. ఇదైతే నాకు కొంచెం మంచిగా ఉంది, సేఫ్గా కూడా అనిపిస్తుంది. ఒకవేళ మనం ఏమన్నా దుమ్ము పట్టిందని అనుకోండి, దీన్ని ఈజీగా వాష్ చేసేసుకోవచ్చు. జస్ట్ స్క్రబ్ ఉంటుంది కదా, స్క్రబ్తో తోమేస్తే సరిపోతుంది. మొత్తం అన్నిటిలోనూ ఇలాగ వేసాను అనమాట, అన్ని షెల్ఫ్స్లోనూ. ఇంగో ఇక్కడ చూసారా చిన్న మరకలు మరకలు ఉన్నాయి ఈ కింద. ఇదేంటంటే అటు సైడు బా బాత్రూంలో ట్యాప్ లీక్ అవుతుంది అని చెప్పాను కదా, ఆ లీకేజ్ అప్పుడు ఇటు సైడ్కి నీళ్ళు ఇటు సైడ్ గోడకి వచ్చేసినాయి అనమాట. ఇంగో ఇదే అనమాట, ఇదిగో కనిపించిందా, ఇదే అనమాట. ఈ లీకేజ్ వల్ల ఈ దీనికి కూడా ఈ కవర్ ఉంది కదా, కింద కవర్ వేసాం కదా, అది కూడా మొత్తం నల్లగా అయిపోతే వాష్ చేసాను, నీట్గా అయిపోయింది. అది కూడా వాష్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. పేపర్లు అయితే తీసి పాడేయాలి, మళ్ళీ అవి చెత్తలో వేయాలి, చాలా పెద్ద ప్రాసెస్. ప్లస్ మనం టర్మైట్ ఇలాంటి వాటిని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు కదా, అలాంటివి వేయకుండా, పేపర్స్ వేయకుండా, అందుకని చెప్పేసి మంచిగా పనిచేసినాయి. ఇలాంటివి మనకి చైనా బజార్లో ఇలా కూడా దొరుకుతున్నాయి కదా. ఇంకా నేనైతే ఫ్రీగా వచ్చినాయి కదా అని చెప్పి వేసాను అనమాట. ఇంకా వేరే క్లాత్ ఒకటి తీసుకొని కాటన్ది మనం డబ్బాలు అవి ఉంటాయి. బేసిక్గా మా ఇంట్లో చాలా తక్కువ సామాను ఉంటుందండి, అంత ఎక్కువ సామాను నేను స్టోర్ చెయ్యను, ఉంచను కూడా, అంత అవసరం లేదు అని అనిపిస్తుంది మనకి. అన్ని పెద్ద పెద్ద వంటలు అలాంటివి ఏం చెయ్యను. మనకు కావాల్సిన రిక్వైర్మెంట్ ఏంటి, కుక్కర్లు, గిన్నెలు, కొంచెం ఎక్కువ కూరలు వండుకోవడానికి గిన్నెలు, అలాంటివి ఆబ్వియస్గా ఎవరింట్లోనన్నా ఉంటాయి. ఈ పిండి అలాంటివి అంటారా, నేను అసలు ఎప్పటికో చేస్తే చేస్తాను, లేకపోతే లేదు. పిండి రుబ్బడాలు అవి అవి రుబ్బడానికి డబ్బాలు ఉన్నాయి. నేను అలా ఆలోచిస్తాను, ఎందుకు అవన్నీ కొనుక్కొని అడ్డాలు అడ్డాలుగా పెట్టుకోవడము, మళ్ళీ అవన్నీ పాడేయాలి, చాలా డబ్బులు పోసి కొంటాము, ఎందుకులే మళ్ళీ డీక్లటర్ చేయాలి, అవన్నీ పాడేయడం మనస్ఫూర్తిగా నాకు మనసు ఒప్పదు, అందుకు అని చెప్పి నేను అసలు తక్కువ సామాన్లే కొంటాను. ఇంగో ఇంకా బీరువాలన్నీ సర్దేస్తున్నాను అనమాట. అటు సైడ్ షెల్ఫ్లోనేమో అప్పుడప్పుడు వాడేవి పెడతాను, ప్లస్ లంచ్ బాక్స్లు, ఫ్రూట్ బాస్కెట్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అవి పెడతాను అనమాట. ఈ ట్రే వచ్చి ఈ ఇంట్లోకి వచ్చిన కొత్తలో తీసుకున్నాము, భలే పనిచేస్తుంది. పూజలప్పుడు గట్ట దేవుడికి ప్రసాదాలు పెట్టడానికి అలా బాగా పనిచేస్తుంది. మాది డైనింగ్ టేబుల్ ఫోర్ సీటరు, కానీ నేను సెవెన్ సీటర్ది ఎయిట్ సీటర్ది ఎందుకు తీసుకున్నాను అనేది నాకు కూడా తెలియదు ఇప్పటి వరకు. అది అసలు ఒక్కసారి కూడా వాడలేదండి. మన టేబుల్ మ్యాట్స్ అవి అస్సలు వాడనే లేదు. టేబుల్ మ్యాట్స్, కాఫీ మ్యాట్స్ ఇవి ఉంటాయి కదా అవన్నమాట. నా టేబుల్ మీదకి రౌండ్ టేబుల్, నా టేబుల్ మీదకి నేను మొత్తం కవర్ కూడా తీసుకున్నాను, కానీ ఇది అది ఇప్పటి వరకు వేయలేదు తెలుసా. ఎందుకంటే మధ్యలో చిల్లు ఉంటుంది కదా, అది ఎలా వేయాలో తెలియక వేయలేదన్నమాట నేను. ఇంకా అటు సైడ్ ర్యాక్ అంతా సర్దేసిన తర్వాత మళ్ళీ ఇటు సైడ్కి వచ్చేసాను. ఇటు సైడ్లో రెగ్యులర్గా వాడుకునేవి అంటే పప్పులు, పిండులు, తాలింపు గింజలు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవి ఇందులో పెడతా. పంచదార, బెల్లము, నేను బ్రౌన్ రైస్ తింటాను కదా, బ్రౌన్ రైస్ ఏమో కిచెన్ దగ్గర అక్కడ గ్యాస్ స్టవ్ దగ్గర పెడతాను, వైట్ రైస్ ఏమో ఇక్కడ పెడతాను అనమాట. ఇదంతా సర్దడానికి టైం ఎయిట్ థర్టీ అలా అయింది. ఇంకా టెన్ థర్టీ వరకు చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మొత్తం అంతా సర్దేసి మంచిగా వేడి నీళ్ళు స్నానం చేసి ఆ తర్వాత పడుకున్నాను అనమాట. ఇంకా మళ్ళీ రేపు రేపటికి ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.